ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానము గుడ్ న్యూస్ చెప్పింది. కారు సౌకర్యంతో ఉచితంగా స్వామివారిని దర్శించుకునేందుకు వీలుగా నిర్ణయం తీసుకుంది. మరి మీరు కూడా తిరుమల వెళ్ళాలనుకుంటే ఈ స్టోరీపై ఒక లుక్ వేయండి. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం వేల మంది భక్తులు తిరుమల కొండలకు తరలి వెళుతూ ఉంటారు. వయసుతో సంబంధం లేకుండా ఆ ఏడుకొండల వాడిని కనులారా చూసి మొక్కులు చెల్లిస్తారు. ఇదిలా ఉంటే స్వామివారి దర్శనానికి వచ్చే దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్కి తిరుమల తిరుపతి దేవస్థానం గుడ్ న్యూస్ చెప్పింది. దాని వివరాలు ఏంటి అంటే, తిరుమల శ్రీనివాసుడి దర్శనం కోసం వచ్చే దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్ విషయంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఎటువంటి టెన్షన్ లేకుండా నేరుగా వెంకటేశ్వర స్వామి ఉచిత దర్శనం కల్పించేందుకు చర్యలు చేపట్టింది. కేవలం వారి కోసమే రోజులో ఒక్కసారి ప్రత్యేక స్లాట్ ఏర్పాటు చేస్తూ టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు అనుమతించనుంది. ఆలయం బయట గేటు వద్ద ఉన్న కార్ పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వరకు ప్రత్యేక ఎలక్ట్రిక్ కారు అందుబాటులో ఉంటుందని టీటీడీ తెలిపింది. వృద్ధులు, దివ్యాంగుల స్లాట్ సమయంలో మిగతా ఇతర క్యూలు నిలిపివేస్తారని, ఎలాంటి ఇబ్బంది లేకుండా కేవలం 30 నిమిషాల్లోనే స్వామివారిని దర్శించుకుని బయటికి రావచ్చని తెలిపారు. అలాగే దర్శనం చేసుకునే వృద్ధులు, దివ్యాంగులు 20 రూపాయలు చెల్లించి 2 లడ్డూలను పొందవచ్చునని, అదనపు లడ్డూల కోసం ఒక్కోదానికి 25 చెల్లించాల్సి ఉంటుందని టీటీడీ తెలిపింది. ఇక ఇంకొక విషయం, పీకల్లోతుల్లో అప్పుల్లో ఉన్నారా? ఈ గుడికి వెళ్తే ఆర్థిక కష్టాలన్నీ తీరినట్టే. ఆ దేవుడి కరుణ కటాక్షాలు ఉంటే ఇక ఏది అవసరం లేదనేది భక్తుల విశ్వాసం. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడా కొండంత అండను అందించడానికి తన ఉనికిని అనేక ప్రదేశాలలో వ్యక్తం చేశారు. ఆ దేవుడి కరుణ కటాక్షాలు ఉంటే ఇక ఏది అవసరం లేదనేది భక్తుల విశ్వాసం. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడ కొండంత అండను అందించడానికి తన ఉనికిని అనేక ప్రదేశాలలో వ్యక్తం చేశారు. అందులో ఒకటే ఈ చిల్కూరు బుగులు వెంకటేశ్వర స్వామి సన్నిధానం. చిల్పూర్ బుగులు అండి వెంకటేశ్వర స్వామి సన్నిధానం. ఇది జనగాం జిల్లా చిల్పూర్ మండలం కేంద్రంలో కొలువై ఉంటుంది. తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన చిల్పూర్ గుట్ట బుగలు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి నుంచి నడుచుకుంటూ వచ్చి చిల్పూర్ గుట్టపై వెలిసారని చరిత్ర చెప్తోంది. అసలు ఈ స్వామివారికి ఉన్న చరిత్ర ఏంటో న్యూస్ 18 స్టోరీలో తెలుసుకుందాం. పూర్వము ఆ శ్రీమన్నారాయణ శ్రీనివాసుని అవతారంలో భూలోకానికి వచ్చి ఆ యొక్క పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి వద్ద అప్పు చేస్తారు. ఒకానొక సందర్భంలో ఆ స్వామివారు అప్పును తీర్చలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పు చెల్లించాల్సిన సమయం ఆసన్నమవుతున్న తరుణములో ఆ స్వామివారికి బుగులు అంటే భయం మొదలైంది. ఆ స్వామివారి బుగులుతో ఆలోచిస్తూ నిద్రిస్తున్న సమయంలో స్వప్నములో ఆ స్వామివారికి ఈ చిల్పూర్ ప్రదేశం అంతా కనిపిస్తుంది. నిద్ర మేలుకొన్న స్వామివారు ఆ చిల్పూర్ గుట్ట వద్దకు నడుచుకుంటూ వస్తారు. ఆ గుట్ట కింద భాగాన తన పాదరక్షలను వదిలి కొండపై ఉన్న గుహలోకి వెళ్ళి ఆ స్వామివారి బుగులుతో తపస్సు చేయడం ప్రారంభిస్తారు. ఆ సమయంలో ప్రత్యక్షమైన కుబేరులు ఆ స్వామివారిని క్షమాపణ కోరుతారు. ఈ ప్రదేశానికి వచ్చినందుకు గాను నా సమస్యను పరిష్కారం దొరికిందని ఆ స్వామివారు సంతోషిస్తారు. అయితే ఈ ప్రదేశానికి వచ్చే భక్తులు ఎటువంటి సమస్యల్లో ఉన్న వారి సమస్యల పరిష్కారానికి మార్గం చూపిస్తారని బుగులు వెంకటేశ్వర స్వామి వరం ప్రసాదించినట్టు అర్చకులు తెలిపారు. నిత్యం ఈ ఆలయానికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ బుగులు వెంకన్న వద్దకు తెలంగాణ రాష్ట్రం నుంచి కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి ఈ బుగులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఇది అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విషయము అని చెప్పొచ్చు. వీడియో అన్నీ లెందీగా అవుతుంది అని అనుకోకండి. ఒక రోజుది కంప్లీట్గా కలిపి నేను ఒక వీడియోలో పెడుతున్నాను. ప్లీజ్ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను అనేది ఏంటంటే మీరు లెందీ అనుకోవద్దు ప్లీజ్. తప్పకుండా ఇలా పెడితే ఒక వీడియో అవుతుంది. మీరు అన్ని విషయాలు ఒకే వీడియోలో నేను విన్నవించుకుంటాను. Please like, share, subscribe. Thank you. చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములండి.